ఓకే ఎవరండి నేను ఎమ్మెల్సీ దువాడ శ్రీనివాస్ మాట్లాడుతున్నానండి ఓకే చెప్పండి ఇప్పుడు మనం బంక్ ఒకటి మాట్లాడాము తలగాం దగ్గర ఇప్పుడు మా మాధురి వాళ్ళది అది ప్రాసెస్ మీ ఫైవ్ తో కూడా మాట్లాడాను మీతో మీకు మీకు అబ్జెక్టారంట అది ఫర్దరు ఒక లెటర్ కూడా పెట్టారు ఎంతవరకు వచ్చింది మాకు ఆ బంక్ అర్జెంట్గా కావాలి ఇట్ హ్యాస్ టు బి అండ్ యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఇట్ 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 కెనాట్ అండి అస్ సూన్ పాసిబుల్ ఓకే ఐ నో ఆల్రెడీ నేను వచ్చి వచ్చి విశాఖపట్నం అని మీరు మీరు అంటే మాకు వినండి వినండి సార్ సార్ మాకు పర్ డే ట్వంటీ టెన్ టు ట్వంటీ థౌజండ్ లీటర్స్ నాకు కావాలి పోర్ట్ కోసం కాబట్టి ఇవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపెట్ రిలేటెడ్ ఎవరైనా కూడా ఫ్రాంచైజీ అనే వాళ్ళని మాట్లాడాలి ఓకే మీరు ఫోన్ చేసి మేము మాట్లాడితే అది అవ్వదు కదా యు నాట్ అ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ సర్ ఐ ఐ యామ్ ద ఫర్ దట్ నాట్ ద రైట్ పర్సన్ ఆర్ యు ఆర్గింగ్ విత్ మీ ఐ ఆర్గింగ్ విత్ మీ ఐ యామ్ నాట్ ఆర్గింగ్ విత్ హౌ హౌ యు ఆర్ సేయింగ్ యు పర్సన్ ఐ ఐ యామ్ ఆథరైజ్ సో యు షుడ్ నాట్ స్పీక్ లైక్ దట్ You why, should why, not tell why like I that. speak like that. You I am explain. asking me if you are you a DM and a. No, they, no, no. They, they didn't no, speak no, no. like that? But one minute. You are not, uh, uh, not authorized person. If not authorized person as an MNC, why should I speak with you? What is don't the necessity, speak. To, speak speak is speak the necessity to speak with you? Don't speak with uh, me. Why should I speak with you? What is the necessity to speak with you? Don't speak with me. I am not an authorized person. Why should I speak with you?